ఒక వ్యక్తి తను దేవుడు చూడలేదు, దేవుడు ఇక్కడ లేడు, ఒకవేళ మనుషులందరూ ఉన్నారు, ఆ మనుషులు నన్ను ఏమి మాట్లాడలేరు, ఎందుకంటే నేను ఒక అధికారంలో ఉన్నాను కాబట్టి నన్ను ఏమి మాట్లాడలేరు అనుకున్నాడు. నేను ఎవరికి భయపడను, అన్నీ నా చేతిలో ఉన్నాయి కనుక నేను భయపడను అనుకున్నాడు. దానియేలు గ్రంథము ఐదో అధ్యాయము ఆరో వచనం చదువుదాం.
అతని ముఖము వికారమాయెను, అతడు మనసునందు కలవరపడగా అతని నడుము కీలు వదిలి అతని మోకాలు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను.
అతని ముఖము వికారమాయెను, అతడు మనస్సునందు కలవరపడగా అతని నడుము కీళ్ళు వదిలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను.
రాజు గారడి విద్యగల వారిని, కల్దీయులను, జ్యోతిషులను పిలవనంపుడని ఆత్రముగా ఆజ్ఞ ఇచ్చి బబులోని జ్ఞానులు రాగానే ఇట్లా అనెను, ఈ వ్రాతను చదివి దీని భావమును నాకు తెలియజెప్పిన వాడెవడో వాడు ఊదా రంగు వస్త్రములను కట్టుకొని తన మెడను సువర్ణమైన కంఠభూషణము ధరించిన వాడై రాజ్యములో మూడవ అధిపతిగా ఏలును ఏలును.
రాజు గారడి విద్యగల వారిని, కల్దీయులను, దో జ్యోతిషులను పిలవనంపుడని ఆతరముగా ఆజ్ఞ ఇచ్చి బబులోన్లోనే జ్ఞానులు రాగానే ఇట్లా నేను ఈ వ్రాతను చదివి దీని భావము నాకు తెలియజెప్పిన వాడు ఎవడో వాడు ఊదా రంగు వస్త్రము కట్టుకొని తన మెడను సువర్ణమయమైన కంఠాభూషణము ధరింపబడిన వాడై రాజ్యములో మూడవ అధిపతిగా ఏలును. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ముఖం ఏమైంది?
వికారమైంది.
వికారం. భయము ఎప్పుడు వస్తుందో అప్పుడు ముఖములో వికారం అనేది కనపడుతుంది. అతని ముఖం ఒకటే కాదు వికారమైంది, తన నడుము కీళ్ళు కూడా వదిలేయంట.
కాళ్ళు కూడా కాలు మోకాలు చేస్తారు.
నడుము కీళ్ళు వదిలే తర్వాత తన మోకాళ్ళు గడగడ వణుకుతున్నాడు.
వణికే.
ఎవరయ్యా ఈయన, ఎందుకు అంతగా భయపడుతున్నాడు? ఈయన బెల్షస్సర్ రాజు. ఈయన బెల్షస్సర్ రాజు ఏం చేశాడు అని అంటే, ఒక రాజ్య పరిపాలన చేస్తున్నవాడు ఒక మంచి విందు చేయించి ఆ విందులో ఏం చేస్తున్నాడు, తన భార్యలను తన ఉపపత్నులను అందరినీ పిలుచుకొని వచ్చి ఆ విందులో అందరు కూడా సంతోషంగా ఉన్నారట. అప్పుడు విందు ఉండాలంటే దాంట్లో ఏముంటుంది? ఉంటుంది ద్రాక్షారసం. ఈ ద్రాక్షారసం అంతటిని తెచ్చుకున్నారు, వాళ్ళ మధ్యలో పెట్టుకున్నారు, అందరూ తింటున్నారు, తాగుతున్నారు. వారి దేవతల పేరిట వాళ్ళు వారి దేవతలను గణపరుస్తూ, వారి దేవతలను పొగుడుతూ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా హ్యాపీగా గడుపుతున్నారు. తన తండ్రి ఏం చేశాడు అంటే, యెరూషలేము మందిరంలో ఉన్న ఉపకరణములన్నిటిని తీసుకొని వచ్చి తన దగ్గర పెట్టుకున్నాడు. చోట పెట్టి ఉంటే ఆ బెల్షస్సర్ రాజుకి ఏమనిపించిందంటే, అరే మా నాన్న తీసుకొచ్చిన ఉపకరణములన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి కదా, వాటిని తీసుకొని రండి అన్నాడు.
అనని అక్కడున్న పనివారికి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ ఉపకరణలన్నీ కూడా తీసుకొని వచ్చి అక్కడ పెట్టారట. అక్కడ పెట్టినప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే ఈ ద్రాక్షారసం తాగుతున్న వారు వారు ఏదో రాజు కంటే ఏదైనా కొదవ ఉంటుందా? ఉండదు. వాళ్ళు ఒకవేళ తాగాలంటే ఆ వెండి చెంబులైనా తీసుకొచ్చుకోవచ్చు, వెండి గ్లాసులైనా తీసుకొచ్చుకోవచ్చు, లేక బంగారం అయినా తీసుకొచ్చుకొని తాగొచ్చు. వాళ్ళకి అంత అధికారం వారి దగ్గర స్తోమత ఉంది. ఈయనకు వేరే దాని మీద ఆలోచన పోలా, వేరే దాని మీద ఆలోచన పోకుండా దేని మీద ఆలోచన పోయింది? దేవుని మందిరంలో నుంచి తీసుకొచ్చిన ఉపకరణములు ఉన్నాయి కదా, అవి తీసుకొని రండి అని వాటిలో పోసుకొని తాగుతూ ఉన్నారు.
ఉపకరణాలు తాగుతున్నాడు.
వాటిలో పోసుకొని గణపరచవలసిన దేవుణ్ణి వదిలిపెట్టి ఆనందంగా ఉన్నాడు. ఆ ఆనందంలో దేవుడు అనేవాడు గుర్తురాలా.
గుర్తు
తాగేవాడికి దేవుడు గుర్తొస్తాడా?
రాడు. లోపల వాడు
తాగే వాళ్ళకి గుర్తొస్తే దేవుడు మళ్ళీ మందు దగ్గరికి పోగలుగుతారా ఎవరైనా? వెళ్ళలేరు. వాళ్ళు వెళ్తూ ఉన్నారంటే దేవుడు వారికి గుర్తు రాలేదని అర్థం. ఈయన కూడా తాగిన కైపులో ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కావడంలా.
తెలియటం
ఇది దేవుని ఉపకరణములు కదా, వీటిని మేము వాడితే ఎలాగా, ఇది తప్పు కదా అనేది ఆయనకు అర్థం కాక దానిలో పోసుకొని తాగుతూ ఉన్నాడు.
ఉన్నాడు.
అయితే అప్పటి కాలంలో అయితే పెద్ద పెద్ద గదులు ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద గదులు ఎంత ఉన్నాయంటే నూట యాభై అడుగులు పొడవును యాభై అడుగుల వెడల్పు గల పెద్ద గది ఉందంట. ఆ గదిలో ఒక పక్కనేమో ఒక సైడు ఇటుకలతో రూపం వేసి ఉన్నారు. ఒక సైడు ఇటుకల రూపం ఉంటే మూడు సైడ్లు వైపు అంతా సున్నం కొట్టి పెట్టి ఉన్నారు. ఆ గది లోపల ఉన్నాడు ఈ బెల్షస్సరు. ఆ గది లోపల ఉంటున్నప్పుడు ఒక చెయ్యి వచ్చి ఆ గోడ మీద రాత రాయడం చూశాడు.
మొదలుపెట్టి
ఆ గదిలో ఆ రాత రాస్తున్నప్పుడు ఎప్పుడైతే ఆ రాతను చూశాడో తాగిన మత్తు ఎలా దిగిపోయిందో తెలీదు.
దిగిపోయింది.
వెంటనే అతడికి భయం అనేది మొదలు మొదలైంది.
వచ్చింది.
ఆ మొదలైంది అతడు ఆ భయములో కాళ్ళు గడగడ వణుకుతున్నాయి, నడుము కీళ్ళు కూడా వదిలిపోయాయి, ముఖమంతా ఒక వికారంగా మారిపోయింది. ఏం చేస్తున్నాడో అతనికి అర్థం కాల. ఈ రాత ఏంటి, ఈ రాత ఏంటి అర్థం కానప్పుడు వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఆ భయములో పరిగెత్తుకుంటూ వచ్చాడు బయటికి. పరిగెత్తుకుంటూ వచ్చి చెప్తున్నాడు, ఈ బబులోన్ దేశంలో ఎంతమంది గారడి వాళ్ళు ఉన్నారో, ఎంతమంది జ్ఞానవంతులు ఉన్నారో, వాళ్ళందరినీ జ్యోతిష్కం చెప్పే వాళ్ళు వీళ్ళందరినీ తీసుకొని వచ్చేయండి అన్నాడు. ఎందుకు? వాళ్ళు వస్తే దాన్ని వివరించి చెప్పగలుగుతారు అని అని చెప్పినప్పుడు వాళ్ళని తీసుకొని రండి, ఎవరైతే నాకు ఈ భావం చెప్తారో చదివి, ఆ చదివిన వారికి ఏం చేస్తానన్నాడు? ఈ రాజ్యంలో మూడవ భాగం వారికి ఇస్తా. తర్వాత ఊదా రంగు వస్త్రములను తన మెడలో కంఠాభూషణం ధరి ధరించుకున్న వాడై ఉంటాడు అని చెప్పి వాళ్ళకు ఒక అధికారాన్ని ఇస్తానంటూ ఉన్నాడు.
ఒక అధికారాన్ని ఇస్తానని వాళ్ళని తీసుకురండి అన్నాడు. వాళ్ళు వెళ్ళి ఆ బబులోను దేశంలో ఉన్న గారడి వాళ్ళను, జ్యోతిష్కం చెప్పే వాళ్ళను, మంచి జ్ఞానం కలిగిన వారిని అందరినీ తీసుకొని వచ్చారు. అందరినీ తీసుకొని వస్తే ఎవ్వరు కూడా దాని భావం చదివి అర్థం చెప్పలేకపోతున్నారు.
చెప్పలేదు.
అప్పుడు ఇతడికి ఇంకా చాలా భయము వచ్చేసింది. ఆ భయం వచ్చేసి ఏం చేయాలి, ఎవరైతే నాకు చెప్పగలుగుతారు అని చెప్పి అందరినీ అడగడం మొదలుపెట్టాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఆ సమయాన అక్కడుంటున్న ఒక రాణికి తెలిసింది, ఇదిగో రాజుగారు పలాని విషయంలో బాధపడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు, భయపడుతున్నాడు. ఆ రాణిగారికి తెలిసినప్పుడు ఆ రాణిగారు త్వరగా వచ్చింది రాజు దగ్గరికి. వచ్చి ఆమె తన తండ్రి రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు ఉన్నది ఆమె కాబట్టి తన రాజ్య పరిపాలనలో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇవన్నీ కూడా ఈ రాణిగారికి తెలుసు. తెలుసు కాబట్టి ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా నేను ఒక నీకు ఒక మాట చెప్తాను, ఆ మాట వింటావా అంటే ఏంటో చెప్పు, నాకు ఏదైనా కానీ నాకు ఆ భావం ఏంటో నాకు చెప్పాల్సింది అంతే, నాకు వేరేదేం అవసరంలా అన్నాడు. అన్నప్పుడు మీ తండ్రి గారి విషయంలో కూడా ఇలాగే జరిగితే ఒక వ్యక్తి వచ్చి దాని భావము చెప్పగలిగాడు. అతడు దేవదూతల జ్ఞానము వంటి వాడు, మంచి జ్ఞానం కలిగిన వాడు, ఎటువంటి విషయాలైనా అతడు వెంటనే చెప్పగలుగుతాడు. ఒక వ్యక్తి ఉన్నాడు, అందుకని ఆ వ్యక్తి అన్ని విషయాలు ఏ ఏదైనా చెప్పగలుగుతాడని అతను ఇలా చెప్పగలుగుతాడు అని చెప్పినప్పుడు ఈయనకి కొంచెం ధైర్యం వచ్చింది.
వచ్చింది.
అయితే నా తండ్రి విషయంలో చేసిన వాడు నాకు కూడా చేస్తాడు, చెప్తాడు ఖచ్చితంగా అని ఒక ఆలోచన వచ్చి, అరే యూదులలో నుంచి పట్టబడిన వారిలో దానియేలు గురించి మాట్లాడతాడయ్యా, నీ గురించి నేను విన్నాను, ఇదిగో నువ్వు ఇలా చెప్పావంట కదా నా తండ్రికి, ఒకవేళ నీవు కూడా ఈ వ్రాతను చదివి దాని భావం ఏంటో నాకు చెప్పినట్లయితే నేను నీకేం చేస్తాను, నీకు నేను మంచి యూదా రంగు వస్త్రమును ఒకటి ఇస్తాను, కంఠాభూషణం ఇస్తాను, తర్వాత నా రాజ్యంలో మూడవ భాగం నీకు నేను ఇస్తాను, నీవు నాకు ఆ భావం ఏంటో తెలియచెప్పు, నాకు భయంగా ఉంది అన్నప్పుడు ఆ దానియేలు చెప్పాడు, నీ దానములు నీ దగ్గరే ఉంచుకో, నాకు అవసరంలే, నేను నీ కలభావం అడిగావు నేను చెప్తాను, కానీ నీవిచ్చే దానాలు నాకేమి అవసరం లేదు, నీ దానాలు నీ దగ్గరే పెట్టుకో, కానీ నువ్వు తెలియని అమాయకుడివేం కాదు కదా, నువ్వు తెలియని అమాయకుడివేం కాదు, నీ తండ్రి విషయంలో దేవుడు ఏం చేశాడో, నీ తండ్రికి ఏ స్థితిని కలగజేశాడో అవన్నీ నువ్వు చూస్తూ ఉన్నావు కదా.
చేస్తాను. ఇస్తాను. అయ్యగారు కూర్చో. అమాయకుడు ఏం కాదు.
నీ తండ్రిని అడవిలో పశువు వలె గడ్డి మేయిచ్చాడు దేవుడు, నీకు తెలీదా?
నీకు తెలుసు కదా, అడవిలో గడ్డి మేసి ఆ మంచుకు తడిశాడు. ఇవన్నీ నీకు తెలుసు. నీకు తెలిసినప్పుడు నీవు కూడా నీ తండ్రి వలె ఆలోచన చేసావు. నేను ఏది చేసినా జరుగుతుంది, ఏది చేసినా చెల్లుతుందని అలాగే నువ్వు కూడా ఆలోచన చేసావు. దాని భావం ఏంటో చెప్తానని చెప్పి తర్వాత దాని భావం చెప్తాడు చూడండి. తర్వాత వచనాలలో చూస్తే ఇరవై నాలుగో వచనం నుంచి, కావున ఆయన ఎదుట నుండి ఈ అరిచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను.
ఎదుట
వ్రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకెల్ ఉఫార్సిస్.
మినే
ఈ వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించెను.
మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించును. టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడుతుంది.
టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాచులో తూచగా నీవు తక్కువగా కనబడితివి.
పెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడెను.
పెరేష్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పరాశికులకును ఇవ్వబడెను. బెల్షస్సరు ఆజ్ఞయ్యగా వారు దానియేలును ఊదా రంగు వస్త్రమును తొడిగించి అతని మెడను బంగారపు హారము వేసి ప్రభుత్వము చేయుటలో అతడు మూడవ అధికారిగా అధికారి అని చాటించిరి.
బెల్షస్సరు ఆజ్ఞ వారు దానియేలుకు ఉదరంగ వస్త్రం తొడిగి తొడిగించి అతని మెడను బంగారపు హారం వేసి ప్రభుత్వము చేయు ప్రభుత్వము చేయు అతడు మూడవ అధికారి అని చాటించిరి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమని రాసి రాసింది ఏంటంటే, దేవుడు గణపరచవలసిన దేవుని నువ్వు గణపరచలేదు కదా, కానీ మెనే మెనే అంటే దేవుడు.
ప్రభుత్వం.
ఆయన టెకేల్ అన్నాడు అంటే త్రక్కెట్లో పెడితే ప్రతి ఒక్క వ్యక్తిని ఆయన ఏం చేస్తాడు?
ఉంచుతారు.
తూచుతాడంట. ఆయన తూకం వేసినప్పుడు మనం ఎలా ఉండాలి? ఆ తూకంలో కరెక్ట్గా ఉండాలి.
కరువుగా ఉండాలి. ఉండాలి.
అంటే ఆయన ఒక అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారంలో నువ్వు ఎలా ఆ అధికారాన్ని నువ్వు జరిగిస్తున్నావు? న్యాయంగా జరిగిస్తున్నావా, అన్యాయంగా జరిగిస్తున్నావా?
జరిగిస్తున్నారు.
న్యాయంగా జరిగించినట్లయితే నువ్వు తక్కెట్లో కరెక్ట్గా తూచుండేవాడివి. కానీ నువ్వు కరెక్ట్గా దాంట్లో తూకంలో నువ్వు రాలేదంటే నువ్వు రాజ్య పరిపాలన కరెక్ట్గా చేయలే.
చేయాలి.
పెరాసిస్ అంటే ఒక ప్రభుత్వం నీ యొద్ద నుంచి ఆయన ఏం చేస్తాడు?
తీసేసి
ఇతరులకు ఇస్తాడు. నీ దగ్గర నుంచి తీసి ఎవరికి ఇస్తాడు? ఏరే వారికి ఇస్తాడు. ఆ రాసిన భావం ఇదే ఉన్నది అని చెప్పాడు. ఆ రాసిన భావం ఇదే అని చెప్పి ఎప్పుడైతే చెప్పాడో ఆ ఉదారంగము వస్త్రములను తర్వాత ఆహారమును ధరించి తర్వాత అధికారిగా ఏలమన్నాడు. రాత్రికాల సమయం అందే కల్దీయులు రాజగు బెల్షస్సరును అతడు ఆయన. అక్కడ వారు అతుడైన తర్వాత మాదీయులకును తర్వాత పారాసికులకును ఈ రాజ్యము ఇస్తానన్నాడు కదా, అలాగే ఈ రాజ్య పరిపాలన అనేది వారి చేతిలోకి వెళ్ళిపోయింది అనుకున్నాడు కదా.
వెళ్ళిపోయి.
అయ్యో నేను చేసేది ఎవరైనా చూస్తున్నారా? నేను మందిరంలో నుంచి ఉపకరణములు తెచ్చుకున్నాను, దాంట్లో తాగుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను కదా అనుకున్నాడు. కానీ అక్కడున్న మనుషులు ఎవరు ఏం మాట్లాడకపోవచ్చు, కానీ దేవుడు మౌనంగా ఉన్నాడా? దేవుడు మౌనంగా లేడు.